Hi, hello, నమస్తే. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఎస్వి నాగనాథ్ గారు, ఆస్ట్రో సైకాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే.
సార్, ధనురాశి ప్రేమికులు వీళ్ళ గురించి చదివినప్పుడు గాడ్ ఫాదర్ లవర్స్ అంటే ఏంటి? అందరికి అభయాలు ఇస్తారు. అసలు గాడ్ ఫాదర్ లవర్స్ అంటే ఏంటి సార్? అలాగే వీళ్ళకి వచ్చే థాట్స్ చాలా మంచి మంచి థాట్స్ వస్తుంటాయి, కానీ ఒక్క థాట్ మీద కూడా వీళ్ళు నిలబడరు. వీళ్ళు చెప్పే మాటలకి చేసే చేష్టలకి అసలు సంబంధం ఉండదు. అసలు ఈ ధనుర్రాశి వాళ్ళు స్వభావం ఎలా ఉంటుంది లవర్స్?
మీరు అన్నారు కదా వీళ్ళు గాడ్ ఫాదర్ లవర్స్ అన్నారు, కరెక్ట్ టర్మ్ అది. వీళ్ళు ప్రేమించిన అమ్మాయికి ఇంకా ప్రపంచం అంతా మర్చిపోయే రేంజ్లో ప్రేమిస్తారు. ఆ ప్రేమ ఎట్లా తెలుస్తుంది అంటే వాళ్ళ కేరింగ్లో తెలుస్తుంది.
అమ్మో!
క్రీ కేరింగ్ అండ్ క్రియేటివిటీ. అంటే వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్లు కానీ, వీళ్ళు అవతల వాళ్ళు చూపించేటువంటి ప్రేమలు కానీ, వాళ్ళ పట్ల వీళ్ళు తీసుకునే జాగ్రత్తలు, ఇవి అది మీకు సినిమా లెవెల్ కంటే హయ్యర్ లెవెల్ ఉంటాయి ఇంకా. అంటే అసలు మనకు అర్థం కూడా కావు.
ఓకే.
అంటే అంత ఎనర్జీ వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? అస్సలు అలసిపోనేటువంటి రాశి ధనురాశి.
ఓ,
రోజుకు తక్కువగా పడుకునే రాశి రాత్రిపూట ధనురాశి. అంటే ఇమాజిన్ చేయండి వాళ్ళకి ఎంత ఎనర్జీ ఉంటుంది, ఎంత క్రియేటివిటీ ఉంటుంది ఆలోచించండి. సో వీళ్ళకి మీరు అన్నారు చూసారా, వీళ్ళు అన్నీ మాట్లాడతారు, చేయగలరు.
చేతలు.
అది ఒక సేయింగ్ ఉంటుంది, కంటిన్యూస్ స్పీచ్ వితౌట్ ట్రూత్ అని. సో వీళ్ళు మాటలు మాత్రం అద్భుతంగా మాట్లాడతారు. వీళ్ళకి అది సరస్వతి కటాక్షం లాగా ఉంటుంది అనమాట. వీళ్ళు మాట్లాడే మాటలు ఒక ఫ్లో ఉంటుంది. సో ఈ లక్షణాలు ఉన్న వీళ్ళు వీళ్ళకి ఎనార్మస్ కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ధనుర్రాశి వాళ్ళని గుర్తుపట్టాలంటే వాళ్ళు కన్ఫ్యూజ్డ్ ఉంటారు. మీరు వాళ్ళ గురించి వాళ్ళు ఒక అస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఈ సారం ఈ సంవత్సరం అన్నా నాకు లవ్ మ్యారేజ్ అవుతుందా, ఈ సంవత్సరం అయినా నేను ప్రపోజ్ చేసిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ నాకు నా లైఫ్లోకి వస్తారా అని అడిగేటప్పుడు ఈయన హరస్కోప్ ఓపెన్ చేసి చెప్తుంటాడు అనుకోండి, అమ్మా నీ రాశి ఇట్లా ఉంది, నీ గ్రహస్థితి ఇట్లా ఉంది, రెండు మూడు పాయింట్స్ చెప్పాడు అనుకోండి, ఆ మిగతా ముప్పై పాయింట్స్ వాళ్ళే చెప్పేసుకుంటారు, మీకు ఛాన్స్ ఇయ్యరు.
ఓకే.
ఒకసారి వాళ్ళ మైండ్కి మీరు కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడతారు, ఎక్కడి నుంచి ఎక్కడ రిలేట్ చేస్తారు, ఏం చెప్తారో వాళ్ళకి అస్సలు లేదు. అయితే ఇదేం తప్పు, ఒక వీక్నెస్ కింద మనం చూడలేము.
Okay.
Because they are most spontaneous people. వాళ్ళ వీక్నెస్ ఏంటి? They are not self organized people.
Okay.
వాళ్ళు ఒక గంట తర్వాత ఏం చేస్తున్నారు అడగండి, ఏమో అండి గంట తర్వాత చెప్తా అంటాడు.
వాళ్ళు they are not like వృషభ రాశి, they are not like <clears throat> కన్యా రాశి, మకర రాశి. ఈ ప్రణాళికలు వాళ్ళకు ఉండవు. వీళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు ఆ టైంకి ఏది అనిపిస్తే అది చేస్తారు. సో వీళ్ళలో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే మీరు కన్ఫ్యూజ్డ్ ఉంటారు. చాలామందికి వీళ్ళకి బ్రేకప్స్ అవ్వడానికి కారణం మెయిన్ రీజన్ చెప్తాను ఏంటంటే, వీళ్ళకి ఒక పని చేసేటప్పుడు మీరు ఇప్పుడు యాంకరింగ్ చేస్తున్నారు, మీరు ఇంటికి వెళ్తారు, నెక్స్ట్ మీ ఇంటి పనులు చూసుకుంటారు. వీళ్ళకి అట్లా ప్రతి పని తర్వాత నెక్స్ట్ పది పనులు ఉంటాయి.
ఓకే.
ఓకే, మీకు ఈ ఈ యాంకరింగ్ తర్వాత నెక్స్ట్ ఇంకొక ప్రోగ్రాము లేకపోతే ఇంటికి వెళ్ళడం ఉంటుంది. So you have at least one or two programs. వీళ్ళకి ముప్పై ఉంటాయి. సో ఈ ముప్పై పనులు కూడా రేపు చేద్దాము, తర్వాత చేద్దాము, అది ఉండదు. అది ఒక హిందీలో ఒక సేయింగ్ ఉంటుంది చూడండి, కల్ కర్నే కా కామ్ ఆజ్ కర్, ఆజ్ కర్నే కా కామ్ అబ్ కర్ అని.
అబ్బికర్.
వీళ్ళు అన్ని పనులు ఏలు పెడతారు, అన్ని పనులు దూరుతారు వీళ్ళు. సో కాబట్టి వీళ్ళు వీళ్ళ లవర్స్కి వీళ్ళు ప్రామిస్ చేసినంత టైము కేటాయించలేరు. మల్టీ టాస్కింగ్ చేస్తారు వీళ్ళు. ఆ మల్టీ టాస్కింగ్ వల్ల వీళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి మొహమాటానికి వెళ్ళి చాలా ప్రామిసెస్ చేస్తారు. సో అందుకే వీళ్ళ మాటల్లో నిజాయితీ ఉండదు, వీళ్ళు అబద్ధాలు చెప్తారు అని పుస్తకాలు రాసి ఉంటుంది. నేను దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే అసలు దానికి వాళ్ళ రియల్ నేచర్కి సంబంధం లేదు. ఈ మల్టీ టాస్కింగ్ వల్ల, మల్టీ మల్టీ డైమెన్షనల్ యాక్టివిటీస్ వల్ల వీళ్ళు ఒకటే పనిలో ఎక్కువసేపు ఉండలేరు.
ఓకే.
ఒక మనిషి అనేవాడు ఒక పని చేసేటప్పుడు వాడి మీద పూర్తి శ్రద్ధ, ఆలోచన అంతా కూడా దాని మీద కేంద్రీకరిస్తాడు. వీళ్ళేంటి మొత్తం పది ఏరియాలంతా చూస్తారు, అన్ని పనులు చేసేసుకుంటారు. ఒక పని అయిపోగా నెక్స్ట్, నెక్స్ట్ అయిపోగా నెక్స్ట్. సో వాళ్ళ లోపల ఉన్న ఎనర్జీని మొత్తం బర్న్ చేస్తారు. దీనివల్ల ఈ కన్ఫ్యూజన్ వల్ల ఎదుటి వాళ్ళకి అర్థం కానటువంటి ఒక కన్ఫ్యూజ్డ్ పర్సనాలిటీని వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటారు తెలియకుండానే.
ఓకే.
దీని వెనుక కారణం ఏంటంటే సివియర్ యాంగ్జైటీ. ఆల్మోస్ట్ నేను అనకూడదు కానీ జనరల్గా కొన్ని బైపోలర్ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే hyper activity, అంటే extreme level activity ఉంటుంది బైపోలర్ వాళ్ళకి. అంటే నేను చూసింది చెప్తున్నాను, I'm not saying that they are bipolar disorder అని నేను చెప్పట్లే. The symptom of bipolar one of the symptoms ఏంటంటే hyper activity brain.
Okay.
So ecstasy, cheerful, అసలు అసలు ఒక చోట ఉండరు వాళ్ళు అసలు. అందుకే జనరల్గా వీళ్ళకి లవ్ బ్రేకప్స్ అయినా, చాలా సంవత్సరాల నుంచి రిలేషన్ కూడా వీళ్ళకి వర్కౌట్ కాకపోయినా వీళ్ళకి నేను సూచించేది ఏంటంటే I suggest them to have travelling.
Okay.
వీళ్ళు కొత్త వాళ్ళతో తొందరగా కలవరు, పాత వాళ్ళతోనే చాలా ఫ్రీగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళలో తప్పు లెక్క పెట్టరు. So girl friend boy friends ఇద్దరు ఒకవేళ ఈ ధనురాశి వాళ్ళని చూస్తే వాళ్ళు ఎప్పుడు soft spoken people, friendly nature, natural, creative and very kind hearted పీపుల్ని మాత్రమే వీళ్ళు చూస్ చేసుకుంటారు. హార్ష్గా మాట్లాడేవాళ్ళు, రూడ్గా మాట్లాడేవాళ్ళు, స్ట్రైట్గా చెప్పేవాళ్ళు అభిప్రాయాలు వీళ్ళు తీసుకోరు. But at the same time వాళ్ళు చాలా బ్రాడ్ మైండెడ్ కూడా ఉంటారు.
Okay.
మనం ఏదైనా కన్స్ట్రక్టివ్గా చెప్తే కూడా ఎస్ వాళ్ళలో ఆ ఫాల్ట్ ఉందని వాళ్ళు ఒప్పేసుకుంటారు. అపారమైన నిజాయితీ ఉంటుంది, అపారమైనటువంటి కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. సో వీళ్ళు ఎవరికి అర్థం కానట్టు ఉంటారు.
ఓకే.
కానీ వీళ్ళు మీరు కొంచెం మీరు క్లోజ్ అయ్యారనుకోండి, వీళ్ళని అర్థం చేసుకున్నంత ఈజీగా ఎవరిని అర్థం చేసుకోలేరు.
అయితే వీళ్ళు లవ్ రిలేషన్షిప్లో ఉన్నారనుకోండి, ఆ పార్ట్నర్తో వీళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది?
చెప్పాను కదా, వీళ్ళు ఎప్పుడూ కాళ్ళకి చక్రాలు ఉంటాయి. వీళ్ళు ఎవరిని లవ్ చేసినా, వీళ్ళు ఎవరిని లవ్ చేయబడినా ఫస్ట్ వీళ్ళు చేసే పని ఏంటంటే తిప్పడం బాగా.
ఓకే.
కారు ఉందనుకోండి, కారులో ట్రావెలింగ్ చేస్తారు. బైక్ ఉందనుకోండి, బైక్లో ట్రావెలింగ్ చేస్తారు. సో వీళ్ళు కొంచెం ర్యాష్ టెంపర్డ్ ఉంటారు. వీళ్ళు ర్యాష్ టెంపర్డ్ ఉంటారు. రెండోది, ఎప్పుడు కూడా ఒక కొత్తదనం, మీరు వాళ్ళకి ఏదైనా ఒక ఒక ఆలోచన వాళ్ళకి చెప్పారనుకోండి, దాన్ని మాడిఫై చేసేస్తారు.
ఓకే.
అంటే మీరు చెప్పేది వినట్లేదని ఫీలింగ్ మీకు వస్తుందా లేదా?
అవును.
ఇప్పుడు మీరు ఒక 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 టైప్ ఆఫ్ కాఫీ నేర్పిస్తారు ఒక ధనురాశి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, వాడు ఒకసారి చేసి నెక్స్ట్ డే దాన్ని మాడిఫై చేస్తాడు. మీకు ఏమనిపిస్తుంది? నేను చెప్పింది వినలేదు, నువ్వు ఫాలో కాలేదు.
నువ్వు చేయలేదు,
వీళ్ళు ఎవరిని ఫాలో కారు. ఈ ఫాలో కాకపోవడం కారణం అహంకారము, గర్వము కాదు. Because of the creative and innovative thought in every action. So వీళ్ళు ఈ లక్షణాలతో ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ దృష్టిలో ఎప్పుడు అహంకారులు, గర్విష్ఠులు అనేటువంటి భావాన్ని ప్రొజెక్ట్ చేసుకుంటారు ఎక్కువగా.
అంటే మ్యాక్సిమం వీళ్ళు ఎవరికి అర్థం కాదు.
ఆహా లేదు, అర్థం కాకపోవడం కాదు, వీళ్ళని అర్థం చేసుకునే వాళ్ళకి ఈజీగా అర్థమవుతారు. వీళ్ళంతటా వీళ్ళు నన్ను అర్థం చేసుకోండి అనేలాగా బిహేవ్ చేయరు.
ఓకే. అయితే ఇయర్ ట్వంటీ ఫైవ్లో వీళ్ళు కానీ లవ్లో మళ్ళీ ప్రపోజ్ చేయాలి, ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ప్రపోజ్ చేయాలి అని అంటే ఫస్ట్ వీళ్ళ ప్రణాళిక ఎలా ఉండాలి, వీళ్ళు ఎలాగా వీళ్ళలో ఇంప్రూవ్మెంట్స్ ఏం తెచ్చుకోవాలి?
జనరల్గా వీళ్ళు ఇంట్రోవర్ట్స్ అండి. వీళ్ళు అంతటా వీళ్ళు వెళ్ళి ప్రపోజ్ చేయరు. వీళ్ళకి నచ్చారనుకోండి ఎవరన్నా, వాళ్ళ గురించి చాలా కేర్ తీసుకుంటారు. ఒక ధనురాశి అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ధనురాశి వాళ్ళని గుర్తుపట్టాలంటే వీళ్ళు చాలా అవతల మీద కేర్ తీసుకుంటారు.
కన్యరాశి.
ఎంత కేర్ తీసుకుంటారంటే ఫాదర్ మదర్ కూడా తీసుకోరు, అంత కేర్ తీసుకుంటాడు. రెండోది, వాళ్ళకి మంచి సలహాలు ఇస్తారు, వాళ్ళ పర్సనల్ విషయాలని కనుక్కుంటారు, కనుక్కుని దానికి ఇన్నోవేటివ్ సొల్యూషన్ చెప్తారు. ఎట్ the same time వీళ్ళు ఒకవేళ ఏమన్నా వాళ్ళని కమ్యూనికేషన్ గ్యాప్ ఇచ్చారు, ఉన్నట్టుండి సడన్గా డిస్కనెక్ట్ అయ్యారనుకోండి, ఈ ధనురాశి ప్రేమికులు కానీ ఎవరన్నా, వీళ్ళు తొందరగా అపార్థం చేసుకోరు. ఏదో కారణం ఉండొచ్చు అనే ఆప్టమిస్టిక్ పాజిటివ్ థింకింగ్ ఉంటారు. ఈ లక్షణాలు వాళ్ళు ఏమైపోతారంటే అవతల వాళ్ళకి వీళ్ళు నచ్చేస్తారు.
ఓకే.
ఇంత కన్ఫ్యూజ్డ్ పీపుల్ కూడా నచ్చేస్తారు. సో వీళ్ళు ఎవరైనా ఇట్లా కార్పొరేట్ ఎన్విరాన్మెంట్లో ఇంకా వర్క్ చేస్తున్నారు అనుకోండి, చుట్టుపక్కల వాళ్ళ అటెన్షన్ అంతా వీళ్ళ క్రియేటివ్ వర్క్ మీద ఉంటుంది. సో చాలామంది కూడా వీళ్ళని ప్రపోజ్ చేయడానికి, వీళ్ళని లవ్ చేయడానికి కారణం అదే ఉంటుంది.
ఓకే.
కానీ వీళ్ళు చెప్పాల్సింది ఏంటి, వీళ్ళకు ఉన్నటువంటి ఈ కన్ఫ్యూజ్డ్, యాంగ్షియస్, ఇన్కన్సిస్టెంట్ ఏదైతే కమ్యూనికేషన్ మెథడ్ ఉందో ఇది కూడా వీళ్ళు ఒక రిలేషన్లో ఇంటిమెసీ పెరుగుతున్నప్పుడు చెప్పాలి. అవతల వాళ్ళు అపార్థం చేసుకోరు. ఇది చెప్పకపోవడం వల్ల అపార్థం చేసుకుని విడిపోయే సందర్భాలు ఎక్కువ ఉంటాయి.
సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో
ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే అర్థమైందా? Extra expressive, they must learn to express అండి. They should avoid the introversy, they must learn to express. ఎందుకంటే చాలా క్రియేటివిటీ, ఎంతూజియాజం, చాలా స్పాంటేనియస్ నేచర్ ఉంది, వెరీ ఫ్రెండ్లీ. ఇన్ని లక్షణాలు ఉన్నవాళ్ళు మనసులో ఉన్న భావాన్ని ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, నాకు చెడ్డ పేరు వస్తుందేమో, నేను ఇట్లా చెప్పడం వల్ల వాళ్ళకి ఏమైనా అనుకుంటారేమో, ఈ రకరకాల కన్ఫ్యూజింగ్ ఇన్హిబిషన్స్ అంటారు అనమాట. ఈ ఇన్హిబిషన్ నేచర్ని వాడు ఓవర్కమ్ చేస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎట్లైనా గడిచి ఉండొచ్చు, but twenty five will definitely establish their new thoughts and dreams. కాకపోతే followed by your nature determines your future.
Your nature determines your future.